Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యం ఆదికాండము 12వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని అబ్రాహాముతో అనెను. యెహోవా అబ్రాహాముతో అనెను. ఇదే మాట ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనంలో కూడా మనం చూస్తాం. అయితే దేవుడు అబ్రాహాముతో మాట్లాడడం ఇది రెండోసారి. అబ్రాహాము మెసొపొతామియాలో ఉన్నప్పుడు మొదటిసారి అబ్రహాముకి దేవుడు, తండ్రి అయిన దేవుడు, మహిమగల దేవుడిగా ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు అబ్రహాం గారు దేవుని మహిమను చూస్తాడు. అందుకని దేవునికి అంత కనెక్ట్ అయిపోతాడు. చెప్పగానే అబ్రహామా, నువ్వు నీ వాళ్ళనందరూ వదిలిపెట్టేసి నేను నీకు చూపించే దేశానికి నువ్వు వెళ్ళిపో అనగానే ఇక వెంటనే మారు మాట్లాడు. ఎందుకంటే ఆ మహిమని చూడగలిగాడు, తండ్రి ప్రేమని అప్పుడే గ్రహించగలిగాడు కదా, తెలుసుకోగలిగాడు. ఇక తర్వాత ఎప్పుడైతే తండ్రి చెప్పాడో బంధువులు గాని, చుట్టాలను గాని, కుటుంబస్తులు గాని, ఇక అందరినీ సమస్తాన్ని వదిలిపెట్టేసి తండ్రి చెప్పిన ఆ కనాను ఏ దేశానికైతే ఏ దేశాన్ని అయితే చూపించబోతున్నాడో ఆ దేశానికి, మరి ఆ దేశం ఏంటయ్యా, అది అక్కడ పరిస్థితులు ఎలా ఉంటే ఏం మాట్లాడలేదు. ఖచ్చితంగా నా తండ్రి, నా దేవుడు, నాతో మాట్లాడి నా దేవుడు నన్ను తీసుకెళ్తాడు అని మనస్ఫూర్తిగా నమ్మాడు, వెళ్ళిపోయాడు. ఇక ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు కదా. అలాగే పౌలు గారు కూడా చూసినట్టయితే అంటే సౌలుగా ఉన్నప్పుడు దమస్కు మార్గంలో వస్తా ఉంటాడు కదా. ఎందుకంటే క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళను కూడా చంపేయాలనే ఆలోచనతో కోపంతో వస్తా ఉంటే దమస్కు దగ్గరికి వచ్చేసరికి అక్కడ తండ్రి మహిమలో పౌలుకి ప్రత్యక్షమవుతాడు కదా. పౌలు గారికి ఎప్పుడైతే దేవుని మహిమను పౌలు గారు కూడా చూస్తాడో అప్పటి నుంచి తనకున్న ఈ సమస్త మొత్తాన్ని కూడా, సమస్తాన్ని కూడా పెంటగా ఎంచుకుంటాడు అని ఫిలిప్పీలకు 3వ అధ్యాయం 7-8 వచనాల్లో మనం చదువుతాము. దేవుని మహిమను ఎప్పుడైతే చూశాడో, దేవుని మనసు ఏంటో, దేవుని ప్రేమేంటో, దేవుని దయ జాలి ఎలాంటిదో, దేవుని మనస్తత్వం ఎలాంటిదో ఎప్పుడైతే మనం చూడగలుగుతామో, మనస్ఫూర్తిగా చూడగలుగుతామో, అప్పుడే మనకున్న సమస్యలు కానీ, మనకున్న అప్పులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఏవి కూడా మనకి గుర్తురావంటండి. పౌలు గారు అదే ఆస్వాదించాడు తండ్రి ప్రేమని. ఎప్పుడైతే దమస్కు మార్గంలో తండ్రి ప్రత్యక్షమయ్యాడో ఆ మహిమను చూడగలిగాడు. అలాగే అబ్రహాం గారు కూడా మహిమలో ప్రత్యక్షపరుచుకున్నాడు కదా తండ్రి. వెంటనే ఇక బంధువుల్ని అందరినీ విడిచిపెట్టేశాడు. తండ్రి చెప్పిన మాట ప్రకారం నడుచుకుంటా ఉన్నాడు. అలాగే స్టెఫెను గారు కూడా చూసినట్టయితే దేవుని మహిమను గురించి చెప్పుటతో తన ప్రసంగమును ప్రారంభించగానే స్టెఫెను గారి మొహం ఎలా ఉందంట అంటే చుట్టూరు శత్రువులే ఉన్నారు, కానీ ఒక దేవదూత ముఖం వలె కనిపించిందని అపోస్తల కార్యములు 6వ అధ్యాయం 15వ వచనంలో మనం చదువుకుంటాం. అలాగే ఇప్పుడు మనకు డౌట్ వచ్చింది, మరి వాళ్ళంటే అంత గొప్ప భక్తులు కాబట్టి దేవుని మహిమను చూడగలిగారు సిస్టర్, మరి మనమెలా చూడగలం? అసలు మనకంత అర్హత ఉందా? మనమెలా చూడగలం అని అందరికీ మనకి డౌట్ రావచ్చు. అయితే ఎప్పుడైతే తండ్రి వైపు మన మనసు తిప్పుకొని, తండ్రిని మనం చూడక్కర్లేదు, తండ్రి చెప్పిన మాట ప్రకారం మనం నడుచుకుంటామో, ఏదైనా విషయంలో తప్పిపోయినప్పుడు వెంటనే రియలైజ్ అయ్యి వెంటనే మోకాళ్ళేసి కన్నీటితో తండ్రి పాదాల దగ్గర పశ్చాత్తాపపడి ఆ తప్పును ఒప్పుకుంటామో, అప్పుడే తండ్రి మహిమను మనం చూసినట్టు, తండ్రికి భయపడుతున్నట్టు, తండ్రి మనసు నొచ్చుకోకుండా నేను జాగ్రత్త పడాలి, నా వల్ల నా తండ్రి బాధపడకూడదు అని మనం ఇక తండ్రి మహిమలో తండ్రిని మనం ఆస్వాదిస్తున్నట్టే, తండ్రి ప్రేమ, తండ్రికున్న మనస్తత్వం మనలోకొచ్చినట్టే మనం గ్రహించాలి. ఇక మనం ఎక్కడున్నా కూడా దేవుని గురించే మాట్లాడతాం. ఎవరితో మాట్లాడినా సరే తండ్రి ప్రేమ ఎలాంటిది, జాలి ఎలాంటిది, దయ ఎలాంటిది, అసలు తండ్రి కరుణ ఎలాంటిది, ప్రతిదీ కూడా మనకెవరు కనపడితే వాళ్ళు ఎవరన్నా సరే ఏదైనా మాట చెప్తుంటే ఖచ్చితంగా మనం మాత్రం దేవుని గురించే మాట్లాడతామంట. అదే చేశారు స్టెఫను గారు, అదే చేశారు పౌలు గారు, అదే చేశారు. ఎక్కడున్నా సరే పిచ్చాపాటి మాటలు మాట్లాడరు కదా, ముసలమ్మ ముచ్చట్లు చెప్పరు వాళ్ళు. ఎక్కడా మనం బైబిల్లో చూడలేదు పిచ్చి అదే అనవసరమైన మాటలు మాట్లాడినట్టు ఎక్కడా మనం చూడలేదు కదా. దేవుని గురించే మాట్లాడేవాళ్ళు, దేవునికి దగ్గరవ్వడం ఎలా చెప్పేవాళ్ళు, మనల్ని సరిచేసుకోవాలి. ప్రతి సంఘాన్ని పౌలు గారు దర్శించి సందర్శించి వాళ్లకున్న లోటుపాట్లు, వాళ్ళలో ఉన్న లోపాలు, వాళ్ళలో ఉన్న మైనస్లు, ఇదిగో మీరు ఇలా ఉన్నారు, మీరు ఇది మార్చుకోండి, ఇలా మార్చుకుంటేనే తండ్రికి దగ్గర అవుతారని వాళ్ళని సరిచేస్తా ఉండేవాడు కదా. ఇప్పుడు మనకు కూడా తండ్రి వాక్యం ద్వారా మనతో మనల్ని సరిచేయడానికి మనతో మాట్లాడుతున్నాడు. అందుకే ప్రతిరోజు మనం చెప్పుకుంటుంది, మీరు ఏ పనిలో ఉన్నా సరే, ఏ పనైనా చేయనివ్వండి, తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని ఫస్ట్ కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి అని చెప్తుంది. అందుకే అట్లా ఎప్పుడైతే తండ్రి చేసిన ప్రతి పని జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకుంటారో మనకు తెలియకుండానే మనం దేవునికి దగ్గరైపోతాం. తండ్రి ఇక మనం ఎవరితో మాట్లాడినా కూడా స్టెఫను గారి ఆ ముఖంలో దేవదూత మహిమ ఎలా కనిపించిందో అలాగే మన ముఖాలు కూడా వెలిగిపోతాయంట. ఇక మనకు తెలియకుండానే తండ్రికి దగ్గరైపోతాం. మనకు తెలియదు, నేను అంతగా నేనేం చేశాను, అంత భారంగా ప్రార్థన చేయట్లేదే, అన్నన్ని రోజుకి ఒక 50 పేజీలు బైబిల్ కూడా నేను చదవట్లేదే, గంటలు గంటలు ప్రార్థన కూడా నేను చేయలేకపోతున్నాను, అయినా సరే ఎలా ఎప్పుడు నా మనసులో తండ్రి ఆలోచనే ఎలా ఉంటుంది అని మనకే ఆశ్చర్యం వేసింది. అందుకే ఫస్ట్ ఎన్ని సమస్యలున్నా సరే, ఎన్ని కష్టాలున్నా సరే, ఎప్పుడైతే ఇప్పుడు ఈ మాటలు ఇప్పుడు వింటున్నారు మీరు, ఇప్పటి నుంచే తండ్రి చేసిన మేలులు ఫస్ట్ బ్యాక్ వెళ్ళిపోండి, వెనక మీ జీవితంలో వెనక ఎప్పుడూ జరిగిపోయినాయి అన్నీ గుర్తు చేసుకోండి.
తండ్రి చేసిన అద్భుత కార్యాలు, తండ్రి చేసిన మేలులు. ఇప్పుడు మీకు ఎప్పుడైనా సరే ఆర్థిక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని తండ్రి ఎలా పరిష్కరించాడు? ఎప్పుడైనా మీకు అనారోగ్య సమస్య, మీ పిల్లలకు అనారోగ్య సమస్య వచ్చింది, అప్పుడు మీరు ఖచ్చితంగా మనం ప్రార్థన చేసుకునే ఉంటాం. ఖచ్చితంగా తండ్రి స్వస్థత ఇచ్చే ఉంటాడు. అందుకే మనందరం ఇంత క్షేమంగా ఉన్నాం కదా ఇన్ని సంవత్సరాలైనా కూడా. అవన్నీ జ్ఞాపకం చేసుకొని మీరు గనక దేవుణ్ణి స్తుతించడం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటారో ఇక దేవుని తండ్రి మహిమలో మనం ఉన్నట్టే. ఆ మహిమ అనేది ఆ దేవదూత ముఖం వలె స్టెఫను గారి ముఖం ఎలాగైతే ప్రకాశించిందో అలాగే మన ముఖాలు కూడా అలాగే ప్రకాశిస్తాయట అని నేను చెప్పట్లేదు, బైబిల్ ద్వారా తండ్రి మనతో చెప్తున్నాడు. అయితే అబ్రహాం గారికి మెసొపొతామియాలో మహిమగల దేవుడు ప్రత్యక్షమై తన దేశమును విడిచి కనానుకు వెళ్ళమనగా వెంటనే విధేయత చూపించాడా? కొన్ని రోజులు పర్మిషన్, కొంచెం టైం పట్టింది ప్రభువా, కొంచెం గ్యాప్ తీసుకుంటే ఒక 1 వీక్ తర్వాత వెళ్తాను అని చెప్పాడా? వెంటనే విధేయత చూపించాడు, బయలుదేరిపోయాడు. ఇక ఎక్కడికి ఏంటి ఎలా ఉండింది, మరి తినడానికి ఉండడానికి అంత అనుకూలంగా ఉండింది అని ఒక్క మాట మాట్లాడలా. తండ్రి చెప్పాడు, ఖచ్చితంగా నన్ను మంచి ప్రదేశానికి తీసుకెళ్తాడు. ఒకవేళ అడ్డంకులు ఆటంకాలు వచ్చినా అవన్నీ సరిచేసి నాకు మాత్రం దారి సరళం చేస్తాడు, మార్గాన్ని ఎత్తు పల్లాలు లేకుండా సాఫీగా చేస్తాడు అని మనస్ఫూర్తిగా నమ్మకం ఉంచాడు. కాబట్టే అది ఎడారా లేకపోతే అడవా లేకపోతే ఇంకొకటా ఇంకొకటా అని ఏం అడగలేదు. కానీ మనం సమస్యలు వచ్చాయి, ప్రార్థనలో పెట్టేశాము. పెట్టిన తర్వాత కూడా అదే సమస్య గురించి ఆలోచిస్తున్నామంటే మనం తండ్రి మీద నమ్మకం ఉంచినట్ట ఉంచనట్ట? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఒకసారి ఆలోచించుకొని అప్పుడు మనం దేవునికి ఎంత దగ్గరలో ఉన్నామో ఒకసారి మనకే అర్థమైందండి. అయితే అబ్రహాం గారికి దేవుణ్ణి పరిచయం చేస్తాడు ఎవరంటే తెరహు. తెరహు వల్ల అబ్రహాము పాక్షికంగానే దేవునికి విధేయత చూపాడని ఆదికాండం 11వ అధ్యాయం 31వ వచనంలో చూస్తాము. అయితే అప్పుడు 13 సంవత్సరాల పాటు మరే విధమైన దేవుని వాగ్దానాలు గాని దేవుని దర్శనాలు గాని ఇవ్వబడలేదు. ఎందుకంటే అంత విధేయత చూపించలేకపోయాడు అప్పుడు. తర్వాత మరలా రెండోసారి తండ్రి ప్రత్యక్షమై ఎప్పుడైతే మహిమలో తండ్రి అబ్రహాం గారికి ప్రత్యక్షమయ్యాడో ఇక అప్పుడు వెంటనే విధేయత చూపించాడు. ఇక ఇంత అల్ప విశ్వాసం గాని డౌట్ గాని పెట్టుకోలేదు, వెంటనే బయలుదేరాడు. కాబట్టి అప్పుడు ఎన్ని మేలులు పొందుకున్నాడు కదా, చాలా ఆశీర్వాదాలు, ఎన్ని ఆశీర్వాదాలు పొందుకున్నాడు అబ్రహాం గారు. అయితే ఇప్పుడు మనం కూడా ఎప్పుడైతే తండ్రి మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉంచుతామో ఖచ్చితంగా దేవుని మహిమ మనకు అర్థమైపోయింది. తండ్రి గొప్పతనం మనకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ మనం విధేయత చూపించాలి, విశ్వాసం ఉంచాలి. అట్లా కాకుండా ప్రార్థన చేసిన తర్వాత కూడా అది జరిగిద్దా జరగదా, తండ్రి ఒక దారి చూపిస్తాడా చూపించడా, ఏంటో మనసంతా సమస్యల మీదే ఉంటుంది, దేవుని మీద పెట్టలేకపోతున్నాను ఎందుకనో అని గనక డౌట్లో ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా అబ్రహాం గారికి ఎలాగైతే 13 సంవత్సరాలు ఎటువంటి దర్శనం గాని, ఎటువంటి వాక్కు గాని, ఎటువంటి ఆశీర్వాదం గాని పొందుకోకుండా ఉన్నాడో అలాగే ఉండిపోతాము మనం కూడా. అందుకనే తండ్రి ఇంకొకసారి రెండోసారి మనల్ని హెచ్చరిస్తున్నాడు. అమ్మా, ఎందుకు మీరు డౌట్లో ఉంటున్నారు? అబ్రహాం కూడా ఇలాగే ఉన్నాడు. మొదటిసారి నేను చెప్పినప్పుడు ఆయన నా విధేయత చూపించలేదు, అంటే డౌట్ డౌట్ గా సగం విశ్వాసంతో ఉన్నాడు. అప్పుడు ఏది పొందుకోలేదు. 13 సంవత్సరాలు మళ్ళీ ఇక ఏ వాగ్దానం నేను ఇవ్వలేదు, ఎటువంటి దర్శనం కూడా నేను ఇవ్వలేదు. తర్వాత రెండోసారి ఎప్పుడైతే మరలా ఒకసారి హెచ్చరించాను, మరలా రెండోసారి మాట్లాడినప్పుడు అప్పుడు విధేయత చూపించాడు. లెక్కలేనన్ని ఆశీర్వాదాలు నేను అబ్రహాంకి ఇచ్చాను, మీకు తెలుసు కదా, అందుకే మీరు నమ్మరనే బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో రాపిచ్చి పెట్టాను మీకోసమే అని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పుడున్న సమస్యలన్నీ పోయి ఇంకా రెట్టింపు ఆశీర్వాదాలు పొందుకోవాలని నిజంగా ఆశ కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుణ్ణి స్తుతించడం స్టార్ట్ చేయండి. స్తుతించడం అంటే మామూలుగా స్తుతించడం కాదు, మీకు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అద్భుతం, మీ కుటుంబంలో చేసిన ప్రతి అద్భుతం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ జ్ఞాపకం అది గుర్తు రాకపోతే గుర్తు చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వేరే వేరే విషయాలు అయితే మనం అంతే చేస్తాము. అప్పుడెప్పుడో 40 సంవత్సరాల క్రితం రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవ కూడా మనం గుర్తుండిద్ది, ఖచ్చితంగా గుర్తుండిద్ది. అదే మనసులో పెట్టుకొని ఒక 40 సంవత్సరాల తర్వాత వాళ్ళు మళ్ళీ మన ఎదుట కనపడ్డారంటే మాత్రం ఖచ్చితంగా పలకరించాం కదా. ఎందుకంటే ఫలానా అన్ని సంవత్సరాల క్రితం గొడవైంది, ఒక్కసారే గొడవైంది. అది మనసులో పెట్టుకొని అన్ని సంవత్సరాలు అంత గుర్తు పెట్టుకున్నప్పుడు తండ్రి చేసిన మేలులు, తండ్రి చేసిన అద్భుత కార్యాలు మనకు గుర్తుండవంటారా? ఖచ్చితంగా ఉంటాయి. అసలు అవి మర్చిపోతున్నాం కాబట్టే తండ్రి ప్రేమ మనం తెలుసుకోలేకపోతున్నాం. తండ్రి చేసిన సహాయాన్ని పొందుకుంటున్నాం కానీ మర్చిపోతున్నాం. అందుకనే మనకి మళ్ళీ సమస్యలు వస్తున్నాయి. కొంచెంలోనే నువ్వు నమ్మకంగా లేకపోతే విస్తారంగా నేనెలా ఇవ్వగలనమ్మా అంటున్నాడు తండ్రి. మనకి ఒకటో రెండో మేలు కాదండి, చాలా చేసుంటాడు. ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకుని ఉంటారు ఏదో ఒక సమస్య గురించి. ఆ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అయ్యే ఉండిద్ది, పరిష్కారం చేసే ఉంటాడు తండ్రి. అది జ్ఞాపకం చేసుకొని ఎప్పుడైతే మీరు మనస్ఫూర్తిగా తండ్రికి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. అంతకన్నా మీరు ఎక్కువేం చేయొద్దు. కృతజ్ఞత చెప్పడం, జరిగిపోయిన విషయాలు, చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తు చేసుకొని తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్తేనే మనకు సంతోషం మనకు తెలియకుండానే వచ్చేసింది. అప్పుడు మనకు తెలియకుండానే దేవుని మీద విశ్వాసం పెరిగింది.
అన్ని చేసిన తండ్రి ఒకప్పుడు అలాంటి పరిస్థితుల్లో కూడా నన్ను బయటకు తీసుకొచ్చిన నా తండ్రికి ఈ సమస్య ఎంతసేపు, ఇదొక లెక్క, ఈ సమస్య తండ్రి ముందు ఎంత, ఆయన బాహుబలం ముందు ఎంత అని మనమే అనుకుంటాం. మనకు తెలియకుండా మనకే ఆ నమ్మకం, విశ్వాసం అనేది రెట్టింపైంది. అబ్రహాం గారు మొదట నమ్మలా, సగం సగమే నమ్మాడు. అప్పుడు 13 సంవత్సరాల తండ్రి మరలా అబ్రహాం గారు ప్రత్యక్షం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కొంచెంలోనే మనం నమ్మకంగా లేకపోతే ఇక విస్తారమైన ఆశీర్వాదాలు, విస్తారమైన మేలునిస్తే ఎలా గుర్తుపెట్టుకుంటాం అని తండ్రికి ఎంత బాధగా ఉండిద్దండి. చేసిన మేలు అది మనుషులు చేసినా ఎవ్వరు చేసినా కూడా మర్చిపోకూడదని మన పెద్దోళ్ళు కూడా చెప్తారు కదా. ఎవ్వరు చేసినా ఎదుటి వాళ్ళు ఎవరైనా మనకు సహాయం చేస్తే, మనం ఏ పరిస్థితిలో ఎంత డెవలప్ అయినా సరే మనకు ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయాన్ని, ఆ మేలుని ఎప్పటికీ మర్చిపోకూడదు అని మన పెద్దోళ్ళు చెప్తా ఉంటారు. అదే బైబిల్ చెప్తుంది. తండ్రి మరలా మనకు గుర్తు చేస్తున్నాడు. ఫస్ట్ మీకు చేసిన ప్రతి మేలు మీరు జ్ఞాపకం చేసుకుని సంతోషంగా, సంతోషమే వచ్చింది. ఎందుకంటే అప్పట్లో ఆ సమస్య మనకు అంత భయంకరంగా ఉంది. చాలా ఆలోచించి ఆలోచించి చాలా ఇబ్బంది పడి ఉంటాం, చాలా బాధపడి ఉంటాం. కానీ ఆ సమస్య నుంచి, అంత పెద్ద సమస్య నుంచి తండ్రి బయటపడేశాడంటే ఎంత సంతోషం వేసింది. అదే ఇప్పుడు చేయండి. అది మరలా జ్ఞాపకం చేసుకుని తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. అప్పుడు తండ్రికి మెచ్చుకుంటాడు. రెండోసారి అబ్రహాం గారికి దేవుడు తండ్రి ప్రత్యక్షమై చెప్పినప్పుడు వెంటనే బయలుదేరాడు. ఇక సగం సగం డౌట్లో బయలుదేరలేదు. అప్పుడు ఇక ఎప్పుడైతే అబ్రహాం బయలుదేరాడో అప్పుడు ఇక ఎన్ని ఆశీర్వాదాలు, ఆకాశ నక్షత్రాలు, ఇసుక రేణువులంత విస్తారమైన సంతానాన్ని నీకు ఇస్తాను అబ్రహామా అని చెప్పాడు. ఇవ్వకుండా ఆపేశాడా? ఖచ్చితంగా ఇచ్చాడు అని మనందరికీ తెలుసు. అదే ఇప్పుడు తండ్రి మీతో నాతో చెప్తున్నాడు. మీ సమస్యల గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ మీ జీవితంలో అంతకు మించిన మేలులు నేను ఎన్నో చేశాను, అవి మీకు గుర్తుండట్లా. అవి మర్చిపోయి మీ సమస్యలు ఇప్పుడు వచ్చిన సమస్యల వైపే మీరు చూస్తున్నారు. అసలు చేసిన సహాయాన్ని అప్పుడు మీరు అంత బాధలో ఉండి ఎంత ప్రార్థన నన్ను అడిగారు, నేను సహాయం చేశాను, సహాయం చేస్తే అది గుర్తుపెట్టుకొని కృతజ్ఞత చెప్పకుండా ఇప్పుడు మళ్ళీ సమస్యలు వచ్చాయని మళ్ళీ నా దగ్గరకు వచ్చారు అని తండ్రి అడిగితే ఏ సమాధానం చెప్తాం మనం? అందుకని జాగ్రత్తగా ఆలోచించుకొని ఫస్ట్ మనం చేయాల్సిన పని మనం చేయాలి. తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకుంటామో అదే తండ్రి మాటకు లోబడినట్టు. కృతజ్ఞత చెప్పాలి. చెప్పే కొద్దీ చెప్పే కొద్దీ ఎప్పుడైతే మనకు అలవాటైందో తండ్రి మాట చొప్పున నడవడం కూడా మనకు అలవాటైంది. ఈ పని చేస్తే తండ్రి నన్ను కోపడతాడేమో, ఒకవేళ నేను అలా ప్రవర్తిస్తే నా తండ్రి బాధపడతాడేమో, వద్దు, అనవసరంగా నేను తండ్రి మాటకి నేను విరుద్ధంగా నడుచుకొని అనుక మళ్ళీ అనేక సమస్యలు నేను కొని తెచ్చుకోవడం అవసరమా అని మనకే అనిపించింది. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు ఆలోచించుకోండి. ఎప్పుడు చెప్పిందే చెప్తారు ఎందుకు సిస్టర్ అంటే, ఇదే ఇక మన జీవితానికి చాలా చాలా అవసరం కాబట్టి, ఇలా చేసే అనేక మేలులు నేను పొందుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి అద్భుత కార్యం జ్ఞాపకం చేసుకోండి, ప్రతి స్వస్థత జ్ఞాపకం చేసుకోండి. చేసుకొని ఫస్ట్ కృతజ్ఞత చెప్పండి. అప్పుడు దేవుని మహిమని మీరు చూసినట్టు లెక్క. అవన్నీ జ్ఞాపకం చేసుకుని స్తుతిస్తే అప్పుడు దేవుని మహిమను మీరు చూసినట్టు లెక్క. ఇక మీకు తర్వాత ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఇప్పుడున్న సమస్యల కన్నా డబల్ వచ్చినా సరే మీకు పెద్దగా పెయిన్ అనిపించదు. అవే వస్తాయి. నా తండ్రి ఉన్నాడు, అన్ని పరిష్కారం చేసిన నా తండ్రి ఇది చేయలేడా? ఖచ్చితంగా చేస్తాడు, ఆయనకే అప్పగిస్తాడు, ఆయనే చూసుకుంటాడు, నేను మాత్రం కరెక్ట్గా ఉండాలి అనే మనస్తత్వం మనకి అలవాటైపోయింది. స్టెఫను అదే చేశాడు. లోకాన్ని ఫాలో అవ్వలేదు, లోకస్తుల్ని ఫాలో అవ్వలేదు. శత్రువులందరి చుట్టూరు ఉన్నా కూడా దేవుని మాటలు తండ్రి నుంచే, తండ్రి ప్రేమని వాళ్ళకి చెప్తానే ఉన్నాడు. పౌలు గారు అదే చేశారు. ఎంత కఠినాత్ముడు సౌలుగా ఉన్నప్పుడు, ఎంత భయంకరమైన నరహంతకుడు, అలాంటి పౌలు, అలాంటి సౌలు గారికి ఎప్పుడైతే తండ్రి మహిమ ప్రత్యక్షమైందో వెంటనే ఇక లోకాన్ని సమస్తాన్ని పెంటతో సమానంగా చేసుకున్నాడు. దేవుణ్ణి ఆస్వాదించడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు మనము ఆస్వాదించాలి, తండ్రి ప్రేమను ఆస్వాదించాలి, తండ్రి చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పడమే ఆస్వాదించడం, తండ్రి ప్రేమను అనుభవించడం. ఇక ఈ సమస్యలు అంటారా, తండ్రే చూసుకుంటాడు. ఆయన బాహుబలం, మోషే నా బాహుబలం తక్కువైందా అంటాడు. రోషము గల తండ్రి మన తండ్రి, మన తండ్రి చేతగాని దేవుడా? కాదు కాదండి, అస్సలు రోషం కలిగి ఉంటాడు. ఖచ్చితంగా నా తండ్రి నా సమస్యలు ఆయనే చూసుకుంటాడు. నేనే తప్పు చేశాను, నేను కరెక్ట్గా ఉంటే నా తండ్రి నాకు ఆ సమస్యలు కూడా రానివ్వడు. నాకు ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు చేశాడు నా ఇంట్లో, నా బిడ్డలు చిన్నప్పుడే ఉన్నప్పుడు, నా ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, మా అమ్మకి హెల్త్ బాగానప్పుడు, మా అన్నయ్యకి హెల్త్ బాగానప్పుడు, అలా ప్రతిదీ మీరు జ్ఞాపకం చేసుకుంటూ అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి. మీరు ఎప్పుడైతే నిజంగా ఈ పని చేయడం స్టార్ట్ చేస్తారో, ఇదే విషయం చాలాసార్లు చెప్పించాడు తండ్రి. మరలా చెప్తున్నాం, ఇది రెండోసారి ప్రత్యక్షత అనుకోండి. అబ్రహాం గారికి మొదటిసారి చెప్పినప్పుడు అంతగా పెద్దగా పట్టించుకోలే. మరలా రెండోసారి ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు ఆలోచించాడు, అప్పుడు విధేయత చూపాడు. ఇప్పుడు మీరు కూడా సేమ్ అదే పరిస్థితిలో ఉన్నారేమో. మొదటిసారి చెప్పాము, పట్టించుకోవట్లేదు మీరు. మరలా రెండోసారి తండ్రి మీకు ఒక అవకాశం ఇస్తున్నాడు.
ఇది సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా మీ అప్పులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, భార్యాభర్తల గొడవలైనా, గర్భఫలాలైనా, పిల్లల భవిష్యత్ అయినా, ఏదైనా సరే ప్రతిదీ తండ్రి చూసుకుంటాడు. ఇది మాత్రం పక్కా. మీరు అడగక్కర్లేదు, ఇక అడగరు. నాకు తెలిసి ఎప్పుడైతే కృతజ్ఞత చెప్పడం అలవాటైందో అడగడం అనేది మనం మానేస్తాం. మన నోటికి రాదిక, అయ్యా నాకు ఆ సమస్య ఈ సమస్య చెప్పం మనం. అది మీకు అలవాటయ్యే కొద్దీ మీకే అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది. ఇక ఏదైనా సరే ఇప్పుడు మీ గురించి నేను తండ్రి ముందు మీ ఈ ప్రాబ్లమ్స్ అన్ని తండ్రి ముందు పెట్టడమే కానీ నాకుగా నా వరకు నాకు కావాల్సిందని నేనెప్పుడూ అడగలేదండి తండ్రిని. ఏదో ఒక్కటే అంతే, ఒక్కటే, అది కూడా ఇంపార్టెంట్ అనుకుంటేనే అడుగుతా, లేకపోతే అడగను. ఇది మరీ అవసరం, మరీ ఇబ్బందిగా అనిపిస్తుంది అంటేనే అడుగుతా గానీ ఇన్ని సమస్యలు నేను పెట్టను. ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా అన్ని సమస్యలు తండ్రి ముందు పెట్టను. ఎందుకంటే ఒకసారి వెనక్కి వెళ్తాను. మా నాన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు తండ్రి బయటికి తీసుకొచ్చాడు, అన్నయ్య హాస్పిటల్లో ఉన్నప్పుడు నా తండ్రి బయటికి తీసుకొచ్చాడు. ఇంట్లో సమస్య అయినప్పుడు అందరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు నాతో తోడుగా నాకు ఎల్లకాలం తోడుగా జీవితాంతం ఉంటాడు అని నమ్మిన వాళ్ళు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నా తండ్రి నాకు తోడుగా నడిచాడు. కాబట్టి ఖచ్చితంగా నా తండ్రి నాకున్న ఈ సమస్య పరిష్కారం చేయలేడు, ఖచ్చితంగా తీసేస్తాడు అని ఇక ఆ మైండ్ సెట్ అనేది మారిపోయింది. సమస్య గురించి మనం ఆలోచించం, తండ్రి మనకు చేసిన ఆ మేలులు అవన్నీ జ్ఞాపకం చేసుకుంటానే ఉంటాం. ఒకసారి మీరు అట్లా అలవాటు చేసుకోండి, మీకు అర్థం కావట్లేదు, అలా అలవాటు చేసుకోండి. అదే దేవుడికి తండ్రికి నచ్చే పని అదే. కాబట్టి అలా తండ్రి సహాయాన్ని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి నా ప్రభ వాక్యం ద్వారా మాతో మాట్లాడే దేవా, మరొక్కసారి నా తండ్రి మీ బిడ్డలు హెచ్చరిస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి ఇప్పటికి కూడా నా తండ్రి ఎవరెవరు డౌట్ లో ఉన్నారో నాకైతే తెలియదు ప్రభా. మరి మొదటిసారి మీరు అబ్రహాంకి ప్రభ, అబ్రహాం గారికి ప్రత్యక్షమైనప్పుడు వెంటనే విధేయత చూపించలేదు అని వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. మరలా మరి అలా విధేయత చూపించకుండా మీ మీద పూర్తిగా విశ్వాసం ఉంచకపోవడం వల్ల 13 సంవత్సరాలు మీకు దూరం అవ్వాల్సి వచ్చింది. కానీ తర్వాత మరలా రెండో ఛాన్స్ ఇచ్చారు. మరి ఆ రెండో ఛాన్స్ మీరిచ్చిన ఆ రెండోసారి నా ప్రభ ఆ ఛాన్స్ ఉపయోగించుకున్నాడు. వెంటనే మీ మాటకు లోబడి మీ మాట చొప్పున నడుచుకున్నప్పుడు తండ్రి ఎన్నో మేలులు పొందుకున్నాడు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఇప్పుడు మేము అదే పరిస్థితిలో ఉన్నాం ప్రభా. మొదటి నుంచి మీరు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు, అయినా సరే నా తండ్రి మరి అల్ప విశ్వాసంతో ఇప్పటి వరకు మేమున్నాం. మరలా మీరు రెండోసారి మాకు రెండో సెకండ్ ఛాన్స్ ఇస్తున్నారు. ఇదైనా సద్వినియోగం చేసుకునే తెలివి జ్ఞానాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. నా తండ్రి నాకు ఎన్నో మేలులు చేశాడు. నా తండ్రి నా బిడ్డలకు ఆరోగ్యం బాగానప్పుడు ప్రార్థన చేస్తే నా తండ్రి స్వస్థత ఇచ్చాడు. అంత గొప్ప తండ్రి నా తండ్రి.
నా ఇంట్లో ఆర్థిక పరిస్థితులప్పుడు ఒకానొక టైంలో అవన్నీ సాల్వ్ చేసుకునే జ్ఞానం నా తండ్రి నాకు ఇచ్చాడు. మరి అంత గొప్ప తండ్రి ఈ సమస్యను తీసివేయలేడా? ఖచ్చితంగా నా తండ్రి తీసేస్తాడు అనే హృదయాన్ని, ఆ విశ్వాసాన్ని ప్రభా ప్రతి ఒక్కరి హృదయంలో నింపమని నా తండ్రి అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.